హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం వర్క్స్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ మాత్రం చేయకుండా వెళ్ళకండి. మీ లైక్ వల్ల వీడియో రీచ్ అయితే వస్తుంది. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ నా డే అయితే కాఫీతో స్టార్ట్ అవుతుంది. ఇంకా దాని తర్వాత టిఫిన్ అయితే చేస్తాను. పిల్లలకి క్యారియర్ పొద్దున్నే మాత్రం హడావిడి ఎట్లుంటుందంటే ఇంకా కాసేపు కూడా రెస్ట్ ఉండదన్నమాట. ఎందుకంటే 8 o'clockకే బస్సు వచ్చేస్తుంది కాబట్టి వీళ్ళు కొంచెం చాలా పిల్లలు కొంచెం ఆడుకోవడానికి ట్రై చేస్తారండి మార్నింగ్. ఇంకా వాళ్ళ హడావిడి కరెక్ట్ బస్సు వచ్చేటప్పుడు పరిగెత్తుతారనమాట. ఈరోజు కూడా అలాగే జరిగింది. వాళ్ళంతా వెళ్ళిపోతానే నేను ఇంకా మార్నింగ్ ఒక వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కోసం షార్ట్స్ ఇంకా అలాంటివన్నీ చేయడం కోసం నేను ఫేస్ వాష్ అయితే చేసుకొని టిఫిన్ కూడా తినేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇది మధ్యాహ్నం కోసం వంట టమోటా రసం చేద్దాం అనుకున్నాము. టమోటా రసం ఎవ్వరు తినరని చెప్పి మళ్ళీ నేను ఆ రసాన్ని బేల రసం లాగా చేద్దామని చెప్పి కుక్కర్లో బేల అయితే పెట్టాను. ఇంకా పక్కన వంకాయ ఫ్రై అయితే మా వదిన చేస్తూ ఉంది. ఇంకా ఇదే ఈ విధంగా అయితే చేస్తామండి. రాయలసీమ వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఈ బేల రసము చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కువ ఫెస్టివల్స్ అప్పుడు చేస్తాము మేమైతే. సో ఈ రసం ఎలా చేస్తారో చూపిస్తాను, చూసేయండి. కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ, కరేపాకు, ఇంకా మా లోహిత్ కోసం అయితే 2 ఎగ్స్ ఉడకబెడుతుంది మా వదిన. కరేపాకు. నేను మా వదిన వాళ్ళ ఇంట్లో వంట ఎందుకు చేస్తున్నాను అంటే మా ఇంట్లో గ్యాస్ లీక్ అవుతూ ఉందండి. రెగ్యులేటర్ దగ్గర, సారీ రెగ్యులేటర్ కాదు, సిలిండర్ దగ్గర ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ వచ్చేంత వరకు మా వదిన వాళ్ళ ఇంట్లోనే చేస్తున్నాను నేను వంట. ఇంకా అందులోకి కొంచెం ఎండుమిరపకాయలు, ఇంకా టమోటాలు, చింతపండు అన్నీ వేసేసి బాగా మగ్గనిచ్చి అందులోకి సాల్ట్ వేసేసి ఇంకా అందులోకి రసం పొడి, కొంచెం మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి ఇవన్నీ వేసేసిన తర్వాత మనం ఉడకబెట్టిన బ్యాల్ అందులోకి వేసేసుకొని కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి ఇద్దరికి రసం అంటే చాలా ఇష్టం. ఇందులో కాంబినేషన్గా అప్పలాలు లేకపోతే ఏదైనా తాలింపులు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రసం ఒకసారి చేసుకున్నారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకొని అయితే తింటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా అందులోకి బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేస్తే ఇంకా ఓవర్. ఇది అయిపోగానే నేనైతే ఫస్ట్ టేస్ట్ కోసం అంటే సాల్ట్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని కొంచెం అన్నం అయితే పెట్టుకొని ఇంకా అందులో తాలింపు కొంచెం వేసుకొని అయితే ఫస్ట్ నేనే తినేస్తున్నాను. నాకు వేడివేడిగా ఉన్నప్పుడు తినడం అంటే చాలా ఇష్టము. మా కోసం మేమైతే బ్రౌన్ రైస్ చేసుకున్నాము. అందుకే నేనైతే కొంచెం మాత్రమే పెట్టుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా మా వదిన అడుగుతుంది సరిపోయిందా అంతా అని.
ఆ! సరిపోయింది గానీ ఇంకా సరిగ్గా తినలేదు నేను. వేడి వేడిగా ఉంది, కాలుతుందనైతే మా వదినకి చెప్తున్నాననమాట. సో, ఇంక ఇదైతే ఈవినింగు. మా వదిన దోస వేసుకొని తింటే నాకు తినాలనిపించింది. ఇంకా అందుకే నేను కూడా వేసుకొనైతే తింటూ ఉన్నాను. ఈరోజు చట్నీ చాలా టేస్టీగా ఉందండి చట్నీ. అందుకనే నేను మళ్ళీ వేసుకొని తిన్నాను. ఇక్కడ హనీ వచ్చింది. హనీ ఏడుస్తుంది. బస్‌లో వేరే పాప, ఈ పాప ఇద్దరు విండో సీట్ కోసం అయితే కొట్టుకున్నారంట. వాళ్ళు వేరే వాళ్ళెవరో కాదు, ఇంకా వీళ్ళ ట్యూషన్ పాపే. ఇంకా పిల్లనైతే వెళ్ళి నేను అరిచాను, అలా కొట్టుకోకూడదని చెప్పేసి. పాప ఇంక ఏడుస్తూనే ఉంది ఇంటికొచ్చినప్పటి నుంచి. ఇంకా అలాగే ప్రాజెక్ట్ వర్క్ ఉందని చెప్పి హనీకి, శశాంక్‌కి వాళ్ళైతే ఇంకా దానికి కావాల్సినవన్నీ తెచ్చుకున్నారు. ట్యూషన్‌లో అయితే నేను ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటానని చెప్పి శశాంక్ అయితే అన్నీ తీసుకెళ్తున్నాడు. అక్కడికెళ్ళాక టీచర్ అయితే తిట్టింది. ఇంట్లో అవన్నీ చేసుకోవాలి, ట్యూషన్‌లో ఫస్ట్ చదువుకో అని చెప్పి. సో, ఇంకా ట్యూషన్ నుంచి మేము ఇంటికి వస్తూ వస్తూ దారిలో అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర వడలైతే చాలా బాగుంటాయండి. మా వదిన కొనుక్కుంటుంది. సో, నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ అయ్యప్ప స్వామి సీజన్‌లో మాత్రం చాలా అంటే చాలా మంది ఇక్కడే తింటారు. ఎందుకంటే ఆంటీ టేస్ట్ అయితే చాలా బాగా చేస్తుందన్నమాట. ఇంకా మా వదిన ఎందుకో ఇంకా ఈవినింగ్ కదా తినాలనిపించింది అని చెప్పేసి అలసంద వడలు, ఇంకా మామూలు మిరపకాయ బజ్జీలు అయితే తీసుకుంది. 20 రూపీస్‌కి అయితే తీసుకునేసింది. సో, అవి తీసుకొని ఇంకా మేము ఇంటికి వెళ్ళగానే నా ప్రాజెక్ట్ వర్క్ వాడికి మా శశాంక్ కోసం చేసి ఇవ్వడం కోసం స్టార్ట్ చేసేసాను. ఇది చేశాను గానీ కొంచెం హడావిడిలో కొంచెం మిస్టేక్ చేశాను. సో, నాకు చాలా బాధ అనిపించింది. ఇంత కష్టపడి చేసి కొంచెం మిస్టేక్ చేసేసానే అని చెప్పి సరిగ్గా చూసుకోలేదు. నంబర్ సింగిల్ సింగిల్‌గా కనిపించాలి. నేనైతే ఇంక అన్ని నంబర్స్ కనిపించేలాగా పొరపాటు చేసేసాననమాట. మా పిల్లలు ఎలా చేస్తారంటే ఇంక అప్పటికప్పుడు చెప్పి చాలా హడావిడి చేసేస్తారు. ఇంక ఈ తెలుగు ప్రాజెక్ట్ బస్ వచ్చేటప్పుడు ఈ ప్రాజెక్ట్ చేసిచ్చాను. సో, నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.